రైట్, మళ్ళొక్కసారి ప్లే చేయి. ఈ పనికిమాలిన జనానికి అర్థం అవ్వాలా ఆ వైకాపా వాళ్ళకి. అన్లాఫుల్ అసెంబ్లీ, చట్టానికి వ్యతిరేకంగా గ్యాదర్ అయ్యారు. అక్కడ పోలీసులు అతన్ని డైరెక్ట్ చేస్తున్నారు అక్కడి నుంచి వెళ్ళిపోమని. ఇది ఒక అన్లాఫుల్ అసెంబ్లీ, ఇది చట్టానికి వ్యతిరేకం, మీరు అక్కడ ఉండటానికి వీలేదని మాట్లాడితే పోలీసులు అతన్ని అడ్డగించి రీడైరెక్ట్ చేస్తుంటే ఆ వెధవ, గమనించాలి పాత్రికేయ సోదరులారా, నేను ఎప్పుడు కూడా ఇటువంటి భాష మాట్లాడలేదు, కానీ పనికిమాలిన వెధవ గాడిద మాట్లాడిన తర్వాత, ఆ నికృష్టుడు మాట్లాడిన తర్వాత, అంబటి రాంబాబు అనే ఒక వెధవ మాట్లాడిన తర్వాత, అంబటి రాంబాబు అనే నికృష్టుడు మాట్లాడిన తర్వాత, అంబటి రాంబాబు అనే ఒక అప్రాచ్యుడు మాట్లాడిన తర్వాత, అంబటి రాంబాబు అనే ఒక వీధిరవుడి మాట్లాడిన తర్వాత, అంబటి రాంబాబు అనే ఒక బజారు మనిషి మాట్లాడిన తర్వాత, అంబటి రాంబాబు అనే ఒక రౌడీ వెధవ మాట్లాడిన తర్వాత నేను కూడా ఆ భాషలో మాట్లాడకపోతే ఏదైనా నేను తప్పు చేసిన వాడిని అవుతాను అని చెప్పి ఆ భాష నేను వాడుతున్నా. ఒరే పనికి మాలిన రాంబాబు, నీవేం మాట్లాడావు నీకు అర్థమవుతుందా? నీవు వాడిన భాష అర్థమవుతుందా? నాలుగో దఫా ముఖ్యమంత్రి చేస్తున్న వ్యక్తి, భారతదేశంలో సీనియర్ రాజకీయ నాయకుడు, మానవతావాది, సాంప్రదాయాలకి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి, సంస్కారవంతమైన భాష మాట్లాడే వ్యక్తి, సభ్యతా సంస్కారాలకి విలువనిచ్చే వ్యక్తి నారా chandrababu naidu గారిని, డెబ్బై ఐదు వత్సరాల వయసున్న వ్యక్తిని నీవు లంజా కొడుకంటావా?
ఇది కట్ చేయొద్దండి ఈ మాట దయచేసి పాత్రికేయ సోదరులారా. ఈ వెధవ భాష, ఈ వెధవల భాష రాష్ట్ర ప్రజలందరికీ తెలియాల. దయచేసి మీరు బీ పెట్టొద్దు దీనికి. వాడే మాట్లాడాడు కదా, ఆ వెధవ మాట్లాడాడు కదా, ఆ నికృష్టుడు మాట్లాడాడు కదా, దీనికి బీ పెట్టొద్దు దయచేసి, తెలియనివ్వండి. Let the public know. Jaganmohan Reddy ఈ రౌడీ గ్యాంగ్, జగన్మోహన్ రెడ్డి ఈ వెధవ గ్యాంగ్, జగన్మోహన్ రెడ్డి ఈ బజారు మనుషుల గ్యాంగ్, జగన్మోహన్ రెడ్డి ఈ అప్రాచుల గ్యాంగ్, జగన్మోహన్ రెడ్డి ఈ నికృష్టుల గ్యాంగ్ భాష రాష్ట్ర ప్రజలకు తెలియాలి కనుక మీరు బీ పెట్టద్దు. chandrababu naidu గారిని లంజాగూడకని మాట్లాడిన మాట రాష్ట్రంలో ఐదున్నర కోట్ల మందికి కూడా తెలియాలా? వెధవా, పనికిమాలినవాడా, బజారు వెధవా, నీవు కామాంధుడు అని నాకు తెలుసు కానీ ఇంత నికృష్టుడు అని నాకు తెలీదు. నీవు కామాంధుడు అని తెలుసు కానీ ఆడవాళ్ళ వెంట పడతావని తెలుసు కానీ ఈ రకంగా రాజకీయ ప్రత్యర్థుల మీద ఈ రకమైన భాష మాట్లాడతావు, అసభ్యకరమైన అశ్లీలకరమైన భాష మాట్లాడతావు. chandrababu కాదు వాడమ్మ మొగుడు, ఏం భాష రా అది? ఎవర్రా నీ తల్లిదండ్రులు? ఎవర్రా నీకు చదువు చెప్పిన వాడు? ఎవర్రా నిన్ను మనిషిగా గుర్తించిన వాడు? ఎవర్రా? పనికి మాలిన రాంబాబు, వెధవా, దరిద్రుడా, నికృష్టుడా, అప్రాచుడా, సిగ్గులేని వాడా, ఎలా భరిస్తుందిరా పాపం ఆ మహాతల్లి నీ భార్య నిన్ను? ఎలా భరిస్తున్నారా ఆ ఆడబిడ్డలు? ఆడబిడ్డల తండ్రివిరా, సిగ్గులేనివాడా, నికృష్టుడా, ఎలా భరిస్తున్నారా పాపం ఆ ఆడబిడ్డలు? నీ కామాంధుడు అని తెలుసు, పాపం వాళ్ళకు కూడా సర్దుకుపోతున్నారు. ఇంత నికృష్టుడువా, వెధవా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏమిటి నీ భాష? నేను అడుగుతున్నా Mister Jaganmohan Reddy, the leader of that dirty party, Mister Jaganmohan Reddy the leader of that dirty party, నేను అడుగుతున్నా, ఏం యాక్షన్ తీసుకుంటావు ఈ వెధవ మీద? ఏం యాక్షన్ తీసుకుంటావు ఈ పనికి మాలిన రాంబాబు అనే గాడిద మీద? ఏం యాక్షన్ తీసుకుంటారు మీరు? మీ శ్రీమతి అమ్మాయి పేరేంటి, జగన్ భార్య భారతీదేవి గారి మీద మా పార్టీ నాయకుడు ఒకతను ఏదో తప్పు మాట్లాడాడని, అశ్లీలమైన మాట మాట్లాడాడని మా chandrababu naidu గారు, మా అధినేత వాడిని అరెస్ట్ చేయించి జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు. What you will do Mister Jaganmohan Reddy with this dirty fellow, with this idiot? అది నేను నిన్ను అడుగుతున్నా, నిన్ను అడుగుతున్నా నేను. నీ వాడు ఏదో సామెతలాగా దో గేదె చేలో మేస్తుంటే దూడ గట్టును మేస్తుంది అన్నట్లుగా నీ భాష, నీ వల్గారిటీ, అదే ఈ వెధవలు దానికి రెట్టింపైన రీతిలో మాట్లాడుతున్నారు. ఏం యాక్షన్ తీసుకుంటావు వీడిని?
ఏమి చేయాలి వీడిని? బోసడీకని ఒక చిన్న మాట వాడితేనే మా పట్టాభిని ఏం చేశావు మిస్టర్ జగన్? మావాడి ఇల్లు పగలగొట్టించావు, మావాడి భార్య బిడ్డని భయభ్రాంతులు చేశావు, తోట్లవలేరు పోలీస్ స్టేషన్లో వాడిని విరగ్గొట్టించావు. మాకు తెలుసు అది ఏం జరిగిందో మాకు తెలుసు. ఆ పోలీసులు కొట్టిన వాళ్ళు ఎవరో తెలుసు, కొట్టించిన పోలీస్ అధికారి ఎవరో తెలుసు. మరి వీడిని ఏం చేయాలా? ఈ విధానం ఏం చేయాలా? ఈ నికృష్టుని ఏం చేయాలా? ఈ అప్రాచుని ఏం చేయాలా? ఈ పాపాత్ముని ఏం చేయాలా? ఈ పనికి మారిన వాళ్ళని ఏం చేయాలా? ఈ రౌడీ విధం ఏం చేయాలా? ఏం చేస్తావు? What you will do as leader of that party? లేకపోతే మా సంస్కృతి ఇదే, మేము మాట్లాడేది ఇదే, మా పార్టీ వాళ్ళు ఇలానే మాట్లాడతారని చెబుతావా? రాష్ట్ర ప్రజలకి నీవు ప్రెస్ పెట్టి చెప్పాలా? మీ వెధవ రాంబాబు అనే పనికి మాలిన గాడిద మాట్లాడిన దాని మీద నీవే ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలా? మీకేమన్నా సిగ్గుంటే, నీకేమన్నా నైతిక విలువలు ఉంటే, నీ ఒక రాజకీయ పార్టీకి అధ్యక్ష స్థానాన్ని వెలగబెడుతున్న నాయకుడు అయితే మీరే మాట్లాడాలా? మీరే ఈ రోజున ప్రెస్ పెట్టి ఈ పనికి మాలిన ఎందుకయ్యా అంత పోజు పెట్టావు ఆ పనికి మాలిన వాడికి తీసిపడే వెదవని స్క్రీన్ మీద, ఆ రాంబాబు మీద ఏం యాక్షన్ తీసుకుంటావు? అది నేను అడుగుతున్నా, సమాధానం చెప్పమని చెప్పి నేను అడుగుతున్నా. ఏమి ప్రజలు అభిప్రాయం వాళ్ళ అభీష్టం మేరకు నిన్ను వద్దనుకున్నారు, తిరస్కరించారు. జగన్ అనే అరాచక శక్తి మాకు వద్దన్నారు. సిగ్గు లేకుండా అణిగి మణిగి ఇంట్లో పడి ఉండకుండా ఏమిటి భాష, ఏమిటి బజార్లో దౌర్జన్యం? ఇంకా మా పోలీసులు కొంచెం మెతక వైఖరి అవలంబిస్తున్నారు కాబట్టి మీ ఆటలు సాగుతూ ఉన్నాయి. Law and order, the police, while maintaining law and order you should not compromise. శాంతి భద్రతలు కాపాడటంలో మీరు కాంప్రమైజ్ అవటానికి వీల్లేదు. మా పార్టీ నాయకులు కూడా ఈ వ్యధ మాట్లాడడానికి రెచ్చిపోతే అంటే do you want civil war in the state? Do you want ప్రజాయుద్ధం కావాలనా? రెండు పార్టీలు కొట్టుకు చావాలనా మీ ఉద్దేశం? ఏమిటి మీ ప్లాన్? ఏమిటి మీ ప్రణాళిక ఈ రకంగా మాట్లాడటంలో? దిస్ ఈ భాష అన్వారంటాడు అక్కడ అక్కడ సందర్భం కూడా లేదండి పాత్రికేయ సోదరులారా. మా అధినేత chandrababu naidu గారిని ఇంత అశ్లీలమైన బూతు పదజాలంతో తిట్టడానికి అక్కడ పరిస్థితులు కూడా లేవు. అంటే ప్లాన్డ్గా వచ్చాడు ఈ వెధవ, ప్రణాళికాబద్ధంగా వచ్చాడు ఈ వెధవ. chandrababu గారిని తిట్టి మా కార్యకర్తలు రెచ్చగొట్టి మా కార్యకర్తలతో తన్నులు తినాలన్న ప్రణాళికతో వచ్చాడు ఈ వెధవ. అంటే what is your plan? Me party plan ఏమిటి? ఇంటెలిజెన్స్ కలెక్ట్ చేయండి, వీడి ప్లాన్ ఏమిటో. ఏమనుకుంటున్నారు? సివిల్ వార్ ఇన్వైట్ చేస్తున్నారా? రెండు పార్టీలు కొట్టుకు చావాలని ప్లాన్ చేస్తున్నారా? మీ ఊహలు మీ పనికిమాలిన ఆశలు నెరవేరవని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. ప్రజాస్వామ్యంలో you don't know what is democracy, I know. నీ ఐదేళ్ల పరిపాలన చెబుతోంది డెమోక్రసీ అన్నా రాజ్యాంగం అన్నా మీకు విలువ లేదు. కానీ మనది ప్రజాస్వామ్య ప్రభుత్వాలు, లౌకికవాదానికి ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం మనది. మన రాజ్యాంగాన్ని గౌరవించాలి ఎవరైనా, అంతేగాని దౌర్జన్యం చేసి అధికారంలోకి రావాలని ప్రయత్నించటం మంచిది కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతున్నా. అంబటి రాంబాబు గారి శ్రీమతి, వారి పిల్లలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అమ్మా మీ రాంబాబు మాట్లాడే భాష మీరేమనుకోవద్దు, వాడు కామాంధుడని నాకు తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు ఆ వెధవ కామాంధుడని. కానీ ఈ రకంగా మాట్లాడితే, మీ నాన్నగారిని మాట్లాడితే ఊరుకుంటావమ్మా శ్రీమతి రాంబాబు గారు? అమ్మా ఆయన బిడ్డలారా, మీ ఓపిక మీ సహనానికి నేను అభినందనలు తెలియజేస్తున్నా ఇటువంటి నికృష్టుడిని భరిస్తున్నందుకు. మిస్సెస్ రాంబాబు సెల్యూట్ మీకు, ఇటువంటి వెధవని ఇంతకాలం భరిస్తున్నందుకు, ఇటువంటి కామాంధుడిని ఇంతకాలం భరిస్తున్నందుకు. ఆడబిడ్డలకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా, ఇటువంటి వెధవను భరిస్తా. చూశారు కదా ఆ బరి తెగింపు అవసరం లేదు. chandrababu అయినా రకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. Now the ball is with you Mister Jaganmohan Reddy. నేను ఇంగ్లీష్లో మాట్లాడుతున్నా, బాలు నీ కోర్టులో ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, ఇది తెలుగు, మీరే నిర్ణయం తీసుకోవాలి. అంబటి రాంబాబుని ఏం చేస్తావు? ఏమి చేస్తావు? ఈ నాయకుడిని సమర్థిస్తావా? శభాషాన్ని షేకండిస్తావా? లాగి చెంప మీద కొడతావా? లాగి బూటకాలతో తంతావా? ఏం చేస్తావు ఈ నికృష్టుడిని? నీకే నీ విఘ్నతకే వదిలేస్తున్నాను నేను. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది, that is okay. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది రాంబాబు, it's okay. కానీ అతను మీ పార్టీ నాయకుడని మీరు చెబుతున్నారు కనుక మీ పార్టీ నాయకుడిగా, ఒక వెధవగా, ఒక వీధి రౌడిగా, ఒక బజారు రౌడిగా మాట్లాడిన, ఒక అప్రాచ్యుడిగా మాట్లాడిన, ఒక నికృష్టుడిగా మాట్లాడిన, ఒక సిగ్గులేని వాడిగా మాట్లాడిన, ఒక దరిద్రుడిగా మాట్లాడిన రాంబాబు మీద ఏం యాక్షన్ తీసుకుంటారో చెప్పండి అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అంటున్నా. ఇటువంటి అన్నీ కూడా ఎవరో ఎంత ఏ మంత్రాలు ఏదో తగలే, ఎవరు మీ శాపనార్థాలు, పిల్లి శాపనార్థాలు chandrababu గారికి తగలవు అని చెప్పి కూడా తెలియజేస్తూ, నీవు బూతు మాట మాట్లాడినంత మాత్రాన మా అధినేత it is a gigantic personality, ఏనుగు లాంటి ఆయన్ని ఒక బజారు కుక్క, ఏనుగు లాంటి chandrababu naidu గారిని ఒక గ్రామసింహం లాంటి బజారు కుక్క లాంటి రాంబాబు మాట్లాడితే ఆయన విలువ ఏమి తగ్గదని చెప్పి కూడా తెలియజేస్తూ, అయ్యా chandrababu naidu గారు, ఇటువంటి గ్రామసింహం వీధి కుక్క మాట్లాడిన మాటలు మీరు పట్టించుకోవద్దని చెప్పి కూడా తెలియజేస్తూ, మీ విలువ ద్విగుణీకృతం అవుతుంది కానీ ఏమి తగ్గదని చెప్పి కూడా తెలియజేస్తూ, now finally I demand Mister Jaganmohan Reddy to initiate disciplinary action against Jagan if you feel that he has committed any mistake. Thank you, thank you everybody. Any question on this, you are at liberty. Uh, ఏం సార్?
తరఫున ఏమైనా ఫిర్యాదు చేస్తారా? టీడీపీ తరఫున దీని మీద ఏమైనా ఫిర్యాదు చేస్తారా? వ్యాఖ్యలు కూడా ఏమైనా ఫిర్యాదు చేస్తారు?
అక్కర్లేదు సార్, పోలీసు అక్కడే ఉన్నారు కదా, ఇంకా మేము ప్రత్యేకంగా ఫిర్యాదు చేయాల్సిన అవసరం లేదు. Now already ఏవక్కలా సుమారు పోలీసులు ఏం యాక్షన్ తీసుకుంటారో పోలీసు వర్ there, అందరు అక్కడున్నారు. మా పార్టీ సీరియస్గా తీసుకుంటే ఆ వెధవ ఎక్కడ ఉంటాడు? మా పార్టీ నాయకులు టీడీపీ నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన మేము పదకొండు సీట్లు వచ్చిన వెధవ వాడంతా వేస్తే నూట అరవై నాలుగు సీట్లు ఉన్న మేమేం చేయగలమండి? తొక్కి నారతేయగలం కదా. కానీ మా అధినేత ఆ లైన్లో ఎప్పుడు చేయరండి.
ఒక మెసేజ్ పెడితే ఇదివరకు తీసుకెళ్ళి కేసులు పెట్టిన వాళ్ళు అంత అన్పార్లమెంటరీ.
సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెడితేనే ఇట్లా చేసిన వాళ్ళు ఇప్పుడు బహిరంగంగా ఇలాంటి అసభ్యకరమైన పదజాలతో మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? దీని మీద కేసులు లేకపోవడం ఇవన్నీ.
అంటే పోలీసుల వైఫల్యం ఉందంటారా?
అది chandrababu naidu గొప్పతనం, అది జగన్మోహన్ రెడ్డి గారి నికృష్ట ఆలోచన ఇది. అందుకే ఆయనకు ఒక అవకాశం ఇచ్చాను నేను. Mister Jaganmohan Reddy, the ball is with you. ఈ మీ పార్టీ అని చెప్పుకుంటున్న ఈ నికృష్టుడైన రాంబాబు మీద ఏం యాక్షన్ తీసుకుంటావు? పార్టీ నుంచి ఎక్స్పెల్ చేయాలి కదా దాన్ని. నీలాంటి నికృష్టుడు నా పార్టీలో వద్దని ఎడంకాలతో తన్ని ముడ్డి మీద తన్ని పంపి, సారీ అండి, ముడ్డి మీద తన్ని పంపించాలి కదా అని చేస్తావా? హక్కుని తెచ్చుకుంటా. భలే తిట్టావాయా chandrababu హక్కుని తెచ్చుకుంటావా? The ball is with you, decision is yours. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి శ్రీమతిని మా కూడా ఒక చోటా నాయకుడు ఏదో అన్నారని చెప్పి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయించిన గొప్ప వ్యక్తి మా నారా chandrababu naidu గారు. మరి మీరు కూడా గొప్ప వ్యక్తుల జాబితాలో చేరతారా, నికృష్టుల జాబితాలో మీ పేరు నమోదు చేయించుకుంటారా? అది మీకే వదులుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు. Any other question?
Sir, అప్పుడు అధికారంలో ఉండగా అంతా బూతులు మంత్రులే. ఇప్పుడు అధికారం పోయాక కూడా ఇదే బూతులు పబ్లిక్గా వాడుతున్నారు.
అదే బూతులు, అన్ని బూతులు వాడినందుకు ప్రజలు మూతి మీద వా వాతలు పెట్టారు కదా. వాళ్ళు మాట్లాడిన బూతులకి వాడెవడో గుడివాడోడు వాడికి కానీ, ఆ గన్నవరం వాడికి కానీ, వీడికి కానీ, ఆ రోజమ్మకి కానీ, వీళ్ళందరికీ, వినోదమ్మ ఎవరు ఆమె చిలకలూరుపేట ఆమె రజనీ గారికి కానీ, వీళ్ళందరికీ మూతి మీద వాతలు పెట్టారు.
రజని.
బూతు మాట్లాడిన ప్రతి ఒక్కడి మూతి మీద వాత పెట్టారు. వీడొక్కడే బరి తెగించి మాట్లాడుతున్నాడు. అందుకే వాళ్ళ కుటుంబ సభ్యులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎట్లా మాట్లాడారమ్మా మీరు? వాళ్ళు బాయ్కాట్ చేయాలి, తలుపులు వేసేయాలి ఈ వెధ వస్తే. రై there is no place in this house అని చెప్పాలా భార్యా పిల్లలు. Right, thank you, thank you everybody.